ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీలోగా వెండింగ్ జోన్లలో వ్యాపారాల కోసం దరఖాస్తు చేసుకోవాలని జీఎంసీ వెండింగ్ జోన్ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు కమిటీ సభ్యులు సత్తెనపల్లి నరసింహారావు, ఏరవ శివశంకర్, శిలారు లక్ష్మయ్య, వీరలింగం తదితరులు మంగళవారం మీడియాతో మాట్లాడారు. గతంలో లైసెన్స్ కి పదిహేను వేల మంది దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. కానీ ప్రస్తుతం మూడు వేలకు మించి దరఖాస్తు చేసుకోలేదని తెలిపారు. పాత లైసెన్సులు రద్దు అయ్యాయనే విషయాన్ని వీధి వ్యాపారులు గమనించాలని చెప్పారు. కనుక వెండింగ్ జోన్లలో వీధి వ్యాపారాలు చేసుకునే వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ అంశంపై అధికారులు విస్తృతంగా అవగాహన కల్పించాలని కోరారు.
అని ప్రతి ఒక్క స్ట్రీట్ వెండర్ని కోరు.
ఇది చిన్న ముఖ్య గమనికండి. ఇది మేము ఎవరు సులభ కమిటీ ఉందండి. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే కమిటీ ఇస్తాము. ఇది మా సులభం కోసం కాదు, మా లాభం కోసం కాదు.
ఒకటి సార్, ఇప్పుడు మొన్న మన కమిషనర్ గారు, నేను టౌన్ వెండర్స్కి ప్రెసిడెంట్ని, వెండింగ్ కమిటీకి కూడా నెంబర్ని. అయితే గత కాలంలో లైసెన్సులకి పెట్టుకున్న వాళ్ళు పదిహేను వేల మంది దాకా మున్సిపాలిటీలో నమోదయ్యారు. అయితే కమిషనర్ గారు ఈ రెండు పన్నెండో తారీఖు మే ఆరో తారీఖు ఆరో నెల మే నెలలో పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ కొత్తగా పాత లైసెన్సులన్నీ రద్దు అయిపోయినాయి, కొత్తగా లైసెన్సులు అందరూ ఉన్న వెండర్స్ మొత్తం పెట్టుకోవాలి అని ప్రకటనిచ్చారు. అదిగాక మెప్మా వాళ్ళ చేత, సచివాలయాల చేత, నగరపాలక సంస్థ వాళ్ళ చేత, అందరి చేత ఎంక్వైరీ పెట్టించి ఎంతమంది ఉన్నారు ఏందని సర్వే చేస్తే ఇప్పుడు మూడు వేల మంది దాకా తేలారు. అంతమంది కన్నా ఎక్కువ మంది లైసెన్స్ పెట్టుకోలే. ఎందుకు పెట్టుకోలేదు అనేది ఎవరు అంటే మాకు వచ్చిన దాంట్లో ఏంటంటే కొంతమంది పాత లైసెన్సులు ఉండేవి మాకు, మేము అంతకుముందు ఉండేవి మాకు, మేము పెట్టుకున్నాము అనే భా భావంతోనే ఉండారు తప్ప ఇప్పుడు కమిషనర్ గారు అమలు చేసిన కాడి నుంచి లైసెన్స్ పెట్టుకున్నాం అనేది ఎవరిలో లేదు. పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇప్పుడు వరకు ఎంతమంది అయితే పెట్టుకున్నారో అయ్యే అమల్లో ఉన్నాయి. ఈ పాత అనేది రద్దు అయిపోయినాయి. ఇది కమిషనర్ గారి ఆదేశాలు. కాబట్టి ఎవరన్నా వెండరు మీరు ఎనగై ఉండయి, పాతవి ఉండయి, మాకు అవసరం లేదు, మేము పెట్టుకోము, మేము ఆఫీసుల చుట్టూ తిరగాల, ఇక్కడ తిరగాల అనే భావన అనేది పెట్టుకోకుండా స్వచ్ఛందంగా అందరూ ఈ లైసెన్స్ ఉండవాళ్ళనే రేపు టౌన్లో ఉన్నిస్తారు. బయట వ్యక్తులు చాలా మంది ఇక్కడ లోకల్కి వచ్చి వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళని కూడా తక్షణం వాళ్ళ వాళ్ళకి లైసెన్స్ రద్దు చేస్తున్నారు. వాళ్ళు ఎవరిని కూడా టౌన్లో ఉన్నారు. అంటే ఇక్కడి నుంచి చట్టం అమల్లో ఉంది. మాది రెండు వేల పద్నాలుగులో చట్టం అమల్లో ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు వరకు కొంత మా కమిషనర్ గారి వల్ల కొంత ముందుకు వెళ్ళటానికి ఆస్కారం వచ్చింది. మన మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, మన ప్రజానాయకులు కానీ.
అండి మేమంతా. ఇది మాకు చట్టం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి మొదలండి. రెండు వేల పద్నాలుగు నుంచి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము మాకు చట్టం ప్రకారం చట్టబద్ధంగా అన్ని వసతులు కల్పించాలా, మాకు స్థలాలు అవన్నీ ఇవ్వాలా, అదేవిధంగా లైసెన్సులు ఇవన్నీ ఇవ్వాలా. అయితే మా కమిషనర్ గారు ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి లైసెన్సులు ఇస్తున్నారు, కానీ ఇంత దీనిగా ఎంత తొందరగా ఎంత పిలిచి అందరికీ ఇలా లైసెన్సులు ఇద్దామని చెప్పేసి ఆలోచన ఎవరికి రాలేదు. కాకపోతే మన కమిషనర్ గారు దీన్ని, మేయర్ గారు ఈ వీళ్ళు దీనికి బాగా పూనుకొని ఈ వెండర్స్ మొత్తానికి లైసెన్సులు స్థలాలు కావాలని చెప్పేసి మొన్న కూడా ఈ మన కమిషనర్ గారు, మేయర్ గారు వీళ్ళంతా కలిసి మన కార్పొరేటర్లు అంతా కలిసి మరి బస్సు యాత్ర కూడా పెట్టారు. టౌన్ లో ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనం పెట్టుకోవాలా, ఈ ముప్పై వేల మందికి మనం ఎక్కడెక్కడ వసతి కల్పించాలా, వీళ్ళకి వసతులు అన్ని వసతులు కల్పించాలా అని చెప్పి ఆలోచన మీద మొత్తం మొన్న బస్సు యాత్ర కూడా పెట్టారు. కాబట్టి మేము మీరు లైసెన్సులు లేని వాళ్ళు కంపల్సరీగా మీరు లైసెన్సులు తీసుకోవాలని చెప్పేసి మేము మా వెండర్స్ మొత్తానికి మేము కోరుతున్నామండి. దీనికి ఇప్పుడు మున్సిపాలిటీలో.